Hi hello welcome back to our channel. ఈరోజు అయితే 40 సైజ్ బ్లౌజ్ అండి. సో 40 సైజ్ బ్లౌజ్ అయితే కటింగ్ చూపిస్తాను. సో స్టిచ్చింగ్ అయితే అన్ని బ్లౌజులు నార్మల్గానే ఉంటాయి కదండి. సో మనకు కటింగ్ అనేది ఒకటి పర్ఫెక్ట్గా తెలిస్తే స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఫస్ట్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అంటే ఇలా ఉక్సు పట్టి దగ్గర నుండి కాజా పట్టి వరకు అయితే మనం క్లాత్ను మరీ గట్టిగా లాగకుండా క్లాత్ టేప్ ఎలా ఉందో క్లాత్ని అయితే అలా పట్టేసుకొని ఈ నడుం లూజ్ అయితే చూసుకోవాలి. సో ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి 40 ఇంచెస్ అండి. సో ఇప్పుడు లైనింగ్ పైన అయితే మార్కింగ్ చేసుకుందాము. ఇలా లైనింగ్ అయితే 2 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఓపెన్స్ అనేవి ఆపోజిట్ ఉండాలి. ఇలా క్లోజ్ పార్ట్ అనేది ఏమో మన వైపు ఉండాలి. చూసారు కదండి. ఫస్ట్ కింద అయితే క్లాత్ స్ట్రైట్గా ఉండేట్టు అయితే ఒక మార్కింగ్ చేసుకుందాము. చేసుకున్న తర్వాత నడుం లూజ్ వచ్చేసి 40 కదండి. సో 4 ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి 10 అనేది వస్తుంది. సో 10 దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ డాట్ కోసము ఒక మార్కింగ్ 1 ఇంచ్, అలాగే ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి 15.5 ఇంచులు. అంటే మనము 15.5కి ఒక 1 ఇంచ్ యాడ్ చేసి 16.5 ఇంచులు అయితే పెట్టుకోవాలండి. సో 15.5 అంటే మనకి స్టిచ్చింగ్ చేయగా వచ్చింది 15.5. సో ఎక్స్ట్రా 1 ఇంచ్ వచ్చేసి మనకి పైన కింద జాయింట్కి కానీ ఫోల్డింగ్ చేసి నడుము పట్టి స్టిచ్చింగ్ చేసుకోవడానికి కానీ 1 ఇంచ్ అనేది పెట్టుకోవాలి. సో ఇక్కడ నెక్ విడ్త్ ఎలా పెట్టుకోవాలి అంటే 6 ఇంచులు పెట్టుకున్నా పర్లేదండి. సో ఇక్కడైతే ఎలా పెట్టుకోవాలి అంటే చూపిస్తాను. ఏ సైజు వరకు అయినా కూడా మనం షోల్డర్ అనేది ఎలా పెట్టుకోవాలి అంటే ఇలా బ్లౌజ్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత చూసారు కదండి, ఇక్కడ 12.5 వచ్చింది. సో ఇక్కడ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్కి చూడండి, మళ్ళీ ఇలా మనకి ఆ చివరన మనకి ఆల్రెడీ జాయింటింగ్ అనేది ఉంటుంది కదా, ఆ క్లాత్ని బట్టి అయితే పెట్టుకోవాలి. 12.75 అయితే వచ్చిందండి. సో 12.75 అంటే 1 ఇంచు తక్కువ చేసి పెట్టుకుంటే 11.75. 11.75ని ఇలా టేప్ అయితే బై 2 చేసుకొని అయితే పెట్టుకోవాలండి. అంటే 5.75 ఏమో వస్తుంది. సో నేనైతే ఇక్కడ 5.75 పెట్టాను. 5.75 పెట్టిన తర్వాత ఇలా 2.5 ఇంచులేమో నెక్ విడ్త్కి, 3.5 ఇంచులేమో షోల్డర్ విడ్త్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. సో 40 సైజు అంటే ఆల్మోస్ట్ పెద్ద సైజు బ్లౌజ్ అండి. మనకి బాడీ అనేది వెడల్పుగా ఉంటుంది కాబట్టి షోల్డర్ అనేది అంతా ఏమీ జారదు. సో ఇలా అయితే పెట్టేసుకోవాలి.
అలాగే నెక్ లెంత్ కూడా చూసుకోవాలండి. సో ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇలా మనకి టర్న్ అవుతుంది కదండి రౌండ్, అక్కడ వరకు అయితే పెట్టుకోవాలండి. సో 10.5 ఇంచెస్ అయితే నెక్ లెంత్ ఉంది. అలాగే ఇక్కడ కప్పు కూడా చూసుకోవాలి. సో ఇది అయితే మనకి ఇక్కడ 10.5కి పెట్టుకుంటే హిమ్మింగ్ చేయక అయితే ఇక్కడ కిందికి అయితే వస్తుంది కదండి. సో అక్కడి వరకు అయితే 10 ఇంచెస్కి అయితే పెట్టుకోవాలి. పైన 2.5 పెట్టుకున్నాం కదా, కింద కూడా 2.5 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకొని అందులోనే ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఆల్రెడీ 2.5 అంటే మనకి నెక్ అనేది బ్రాడ్గా వస్తుంది కాబట్టి మరీ డీప్నెస్ కోసం అయితే అవసరం లేదండి. సో ఇక్కడ హామ్ రౌండ్ కోసం వచ్చేసి 6.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. మనం నార్మల్గా అయితే 6 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకుంటాం కదా, ఇక్కడ 40+ బ్లౌజ్లకి అయితే 6.5 ఇంచులకి అయితే కంపల్సరీగా మార్కింగ్ చేసుకుంటేనే మనకి చంక దగ్గర ఇగ్గినట్టు టైట్గా అలా లేకుండా నీట్గా అయితే వస్తుందండి. సో 6.5కి మార్కింగ్ చేసుకొని మనకి ఇలా 1.5కి మార్కింగ్ చేసుకొని మనము చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. సో నడుం లూజు 40 ఉన్నప్పుడు మనకి చెస్ట్ లూజ్ అనేది 44 వస్తుంది. నడుం లూజుకి చెస్ట్ లూజ్కి అయితే 4 ఇంచుల డిఫరెన్స్ అయితే కంపల్సరీగా ఉంటుంది ఏ సైజుకైనా కూడా. సో చూసారు కదండి, ఇక్కడైతే 11 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను చెస్ట్ లూజు. అలాగే ఎక్స్ట్రా 2 ఇంచెస్ లూజ్ కోసం అండి. అలాగే ఇలా మనకి బ్లౌజ్ యొక్క హామ్ రౌండ్ని బట్టి కూడా మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడికైతే కుట్టు అనేది పోతుంది కదండి. సో ఇక్కడ పోయిన కుట్టు అయితే ఇందులో కవర్ అయిపోతుంది. మనకి చెస్ట్ లూజ్ బట్టి అయినా మార్కింగ్ చేసుకోవచ్చు, హామ్ లూజుని బట్టి అయినా కూడా మనము చెస్ట్ మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ కింద నడుం దగ్గర అయితే మనం బ్యాక్ పార్ట్ డాట్ అనేది వేసుకుంటాం కదా, అక్కడి నుండి loose fitting and fitting marking ఉంది కదండి, అక్కడి వరకు అయితే క్రాస్గా ఒక 1 ఇంచ్ అనేది పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి షోల్డర్ అనేది ఏమైనా జారుతుంది అన్న డౌట్ ఏమన్నా వస్తే ఒక లైన్ వరకు కానీ ఒక పావు ఇంచ్ వరకు కానీ ఇలా లోపలికి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకుంటే మనకి షోల్డర్ అనేది జారకుండా నీట్గా ఉంటుంది. సో మీకు ఏమైనా ఒకవేళ స్టిచ్చింగ్ చేసిన తర్వాత డౌట్గా అనిపిస్తే మాత్రము అలా మా లోపటికి ఒక పాయింట్ లోపలికి క్రాస్గా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో కటింగ్ కూడా చేసేసాను. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ను బేస్ చేసుకొని అయితే మనము ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందామండి. సో ఇలా బ్యాక్ పార్ట్ను అయితే 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనకి క్లాత్ ఇలా జాయింట్ లేకుండా ఎక్కడ సెట్ అవుతుందో అనేది అయితే ఒకసారి చూసుకొని మరి చూడండి. నేను క్రాస్ పీస్ క్రాస్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గా అయితే వేసుకోవాలి. సో స్ట్రైట్ బ్లౌజ్ కూడా బాగుంటుంది కానీ అందరికీ అనేది సెట్ అవ్వదండి. సో చూసారు కదా, ఇలా క్రాస్గా అయితే సెట్ చేసుకొని మనము ఎలా ఫోల్డింగ్ చేసామో అలా ఎగ్జాక్ట్గా అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చంకలోతు, front neck and front length అయితే చేసుకుందాము. సో ఇక్కడ చంకలోతు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోపలికి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడైతే మనము ఫ్రంట్ నెక్ అయితే మార్కింగ్ చేసుకుందామండి. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి మనము ఉక్స్ బ్లౌజ్ యొక్క ఉక్స్ పట్టి సైడ్ అయితే ఇలా క్లాత్ని అయితే కొలుచుకోవాలి. కొలుచుకుంటే అయితే నాకైతే ఇక్కడ 9.5 వచ్చిందండి. సో ఇలా స్ట్రైట్గా 7.5కు పెట్టుకొని మళ్ళీ ఇట్లా సైడ్కి ఒక 2 ఇంచులు పెట్టుకుంటే మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి 9.5 వస్తుంది. సో ఇక్కడ కింది నుండి మనం షేప్ మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి ఇలా 2.5 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. అలాగే మనం ఫ్రంట్ లెంత్ కూడా చూసుకోవాలి. ఇలా కొలత బ్లౌజ్ షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ పట్టి అయితే ఇలా చూసుకోవాలి. సో ఇక్కడ సైడ్కి అయితే జాయింటింగ్ అనేది ఉంటుందండి. నేను జాయింటింగ్ చేసిన తర్వాత అదైతే మా షేప్ మార్కింగ్ అయితే చూపిస్తాను. సో ఇప్పుడు మిగిలిన ఈ సైడ్కి అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. చేసిన తర్వాత జాయింటింగ్ అనేది చేసి నా ఫ్రంట్ షేప్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తానండి. సో ఇప్పుడైతే ఎక్స్ట్రా కటింగ్ చేసాం కదా, ఇక్కడ అయితే జాయింటింగ్ అనేది ఇంత అయితే పడుతుందండి. సో నేనైతే ఇప్పుడు ఇలా షేప్ రావాలి అంటే కంపల్సరీగా జాయింటింగ్ వేసుకోవాలి. సో ఇలా అయితే జాయింటింగ్ వేసుకున్నాను కదా. సో ఇక్కడ కింద అయితే మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ దగ్గర నుంచి 2.5 ఇంచులకు పైకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ లెంత్ వచ్చేసి 1 ఇంచ్ కిందికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా సైడ్కి వచ్చేసి 1 ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకొని మనము ఈ 3 డాట్స్ని అయితే ఇలా కలిసేట్టు అయితే ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. సో ఇలా చేసుకుంటే మనకి ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా ఆ సైజులో ఆ పార్ట్లో అయితే సెట్ అయిపోతుంది. మెయిన్ డాట్ కోసం వచ్చేసి 3 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలండి. ఆ 3 ఇంచుల దగ్గర నుంచి పక్కకి 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని మిడిల్లో అయితే 1.25కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో మనం నార్మల్ బ్లౌజ్కి అయితే ఒక 3 2.5 పెట్టుకుంటాము. సో ఇక్కడ 3 2.5 అయితే పెట్టుకున్నామండి. సో మనకి సైజు పెరిగే కొద్దీ బాడీ అనేది వెడల్పుగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కటి అంటే కొన్ని అయితే చేంజ్ అవుతాయండి. సో ఇక్కడ హుక్స్ పట్టి సైడ్ వచ్చేసి 2 ఇంచులు పైకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా 2 ఇంచులు మార్కింగ్ చేసుకున్న తర్వాత లోపటి వైపుకి 2.5 ఇంచులు అనేవి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చంక భాగం సైడు ఇలా మెయిన్ డాట్కు క్రాస్గా అయితే ఒక 4 ఇంచుల వరకు అయితే ఇలా చంక పార్ట్ సైడ్ ఉన్న డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చూసారు కదా, లేదు అంటే ఇలా మనకి మెయిన్ డాట్ను ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే వచ్చిన మిడిల్ డాట్లో ఇలా క్రాస్గా అయినా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఫ్రంట్ మనకి నిప్పల్ పాయింట్ అనేది ఉంటుందండి. సో అది అయితే 11 inches, 10.5 inches. So చూసారు కదా, ఇలా క్రాస్గా అయితే మనము నిప్పల్ పాయింట్ అనేది చూసుకొని దానికి స్ట్రైట్గా అయితే మెయిన్ డాట్ అనేది ఉంటుంది, దానికి క్రాస్గా అయితే చంకపాటు సైడ్ డాట్ అనేది ఉంటుంది. ఇలా ఫోర్త్ డాట్ వచ్చేసి సైడ్కి కింది నుండి 1.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 1.5 ఇంచులు మార్కింగ్ చేసుకున్న తర్వాత సో ఇక్కడైతే ఒక 7 ఇంచుల వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. చిన్న సైజు బ్లౌజులు అయితే 6 ఇంచులు సరిపోతుంది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 7 ఇంచులకైతే ఒక మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ అయితే తీసుకోవాలి. మనకి మెయిన్ డాట్ కాకుండా ఈ మిగిలిన 3 డాట్స్కి మనం మధ్యలో లైన్ తీసుకున్నాం కదండి, ఆ లైన్కి అటొక్క పావు ఇంచు ఇటొక్క పావు ఇంచుకి అయితే మార్కింగ్ చేసుకొని మనం డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇలా కటింగ్ చేసుకుందాము. ఈ కింద మనం జాయిన్ చేసిన ఎక్స్ట్రా అనేది ఉంటుంది కదా, ఆ షేప్కి తగ్గట్టు అయితే కటింగ్ చేసుకుందాము. ఫైనల్లీ అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. సో ఇక్కడ అయితే ఈ మెయిన్ డాట్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ నుంచి 3 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. 3 ఇంచుల నుంచి 2.5 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకుంటే మనకి సైజుని బట్టి డాట్స్ సైజు అనేది మారుతుందండి. అది ఒక్కటి కరెక్ట్ మెజర్మెంట్ తెలుసుకుంటే మనకి ఏ సైజు వరకైనా కూడా ఈజీగా అనేవి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందాము.
హ్యాండ్స్ అయితే ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలండి. 4 ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి హ్యాండ్ కటింగ్స్ 2 హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇలా ఒక కింద క్లాత్ ఎక్కువ తక్కువ అనేది లేకుండా ఒక స్ట్రేట్ లైన్ అయితే మార్కింగ్ చేసుకుందాము. సో నాకైతే ఇలా 4 ఫోల్డింగ్స్ అంటే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ పెట్టేసుకొని ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకున్నాను. ఇలా పెట్టుకుంటే మనకి సైడ్కి అనేది ఒక 2 సైడ్స్కి జాయింట్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా ఒక సైడ్ ఎక్కువ పెట్టేసుకుని ఒక సైడ్ అయితే తక్కువ పెట్టుకుంటున్నాను. సో చూసారు కదండి, జాయింట్ మరీ ఎక్కువగా ఉంది అనేసి మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. కింద క్లాత్ అయితే ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలి. సో నాకైతే ఇక్కడ క్లాత్ అనేది చాలా తక్కువగా ఉందండి. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 7.5 ఇంచులు అండి, చూపిస్తాను ఇప్పుడు. సో చూసారు కదా, 7.5 ఇంచులు అయితే ఉంది. సో దానికి మనమైతే ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని 8.5 ఇంచులు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే పైన జాయింటింగ్ ఉంటుంది, కింద ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేయడానికి ఒక 1 ఇంచ్ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉండాలి కాబట్టి మనమైతే పెట్టుకోవాలండి. సో చూసారు కదా, 8.5 ఇంచులకి అయితే ఇలా మార్కింగ్ చేశాను. షోల్డర్ డౌన్ వచ్చేసి ఒక 3 ఇంచులు పెడుతున్నాను. సో షార్ట్ హ్యాండ్ కాబట్టి, అదే ఫుల్ హ్యాండ్స్ అయితే మనము 3 ఇంచెస్ 3.5 ఇంచెస్ పెట్టినా కూడా అంత ప్రాబ్లం ఏముండదు. పైన షోల్డర్ విడ్త్ వచ్చేసి ఒక 1 ఇంచు పెట్టుకోవాలండి. సో నాకైతే ఇక్కడ సైడ్కి అయితే చాలా వరకు జాయింటింగ్ అనేది పడుతుంది. సో ఇప్పుడైతే ఓన్లీ మనకి షేప్ అనేది కటింగ్ చేశాను. సో మనకి ఇక్కడ హార్మ్ లూజ్ హ్యాండ్ ఫిట్టింగ్ దగ్గర కూడా మనకి క్లాత్ అనేది సరిపోలేదు. సో హ్యాండ్ లూజ్ అనేది కరెక్ట్గా ఉంది, కానీ ఇక్కడ చంక దగ్గర అనేది క్లాత్ పడుతుంది కదా, సో అందుకే ఇలా కటింగ్ అయితే చేశాను. ఇలా జాయింటింగ్ అనేది అయితే పడుతుందండి. సో నేను అదైతే కటింగ్ జాయింట్ చేసి చూపిస్తాను. సో ఫైనల్లీ అయితే హ్యాండ్ జాయింట్ అయితే అయిపోయిందండి. సో ఇలా ఇది క్లాత్ అయితే పళ్ళు సైడ్ క్లాత్ ఎక్కువగా వచ్చింది అనేసి కటింగ్ అయితే చేశాను. సో
మనకి నార్మల్గానే చిన్న సైజు బ్లౌజులకే సైడ్కి హ్యాండ్స్కి అయితే జాయింటింగ్ పడుతుంది కదా. సో నేనైతే ఇలా పళ్ళు సైడ్ వచ్చింది అయితే షేప్ పట్టికి యూజ్ అవుతుంది కదా అని అయితే కటింగ్ చేశానండి. ఇలా టూ సైడ్స్ అయితే సేమ్ బార్డర్ అయితే ఉంది కాబట్టి నేను అయితే ఇలా టూ సైడ్స్ ఈ బార్డర్ని అయితే హ్యాండ్స్కి అయితే తీసుకుంటున్నాను.
సో ఇలా 2 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. అలాగే మనకి క్లాత్ అనేది వేస్ట్ కాకుండా కటింగ్ తొందరగా కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ తొందరగా అయిపోవాలంటే ఇలా గ్లూతో అయితే టోటల్లీగా పేస్ట్ అయితే చేసుకుంటే మనకి వర్క్ అనేది చాలా నీట్గా అయిపోతుంది. సో పైన కింద అయితే హ్యాండ్స్ అయితే ఇండివిజువల్గా పెట్టాను. సో నాకు ఈ బ్లౌజ్ అయితే ఎంత ఉందో నాకు కరెక్ట్గా క్లాత్ అయితే ఏమీ మిగలకుండా అయితే అక్కడికాడికి సరిపోయిందండి. సో ఇంతకుముందు చూపించిన ఎక్స్ట్రా క్లాత్ అనేది షేప్ పట్టీకి అయితే వచ్చేస్తుంది. సో ఫైనల్లీ అయితే బ్లౌజు విత్ మెయిన్ క్లాత్తో అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అలాగే నా వీడియోని కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మర్చిపోకుండా లైక్ అయితే చేయడం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ అయితే నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ అనేది కొత్త వారికి కూడా రికమెండ్ అవుతుంది. సో కంపల్సరీగా అయితే చూసి వదిలేయకుండా అయితే లైక్ అయితే చేయండి. సో ఇలా పేస్టింగ్ చేసుకున్నాను కాబట్టి మనకి కటింగ్ అనేది ఈజీగా అయితే అయిపోతుంది. సో ఇక్కడ ఈ ప్లేస్ అంతా నాదే అండి, అందుకే మొత్తము క్లాత్ని అలా పెట్టేసి మొత్తము క్లాత్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే బెండ్ అవుతూ అయితే కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. అలాగే మనకి front side only front part అయితే స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. సో టోటల్లీ అయితే కటింగ్ మార్కింగ్ అయితే చూపించాను కదండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. మనకి సైజు మారినప్పుడు మనకి కొన్ని ప్లేస్లలో మనకి మెజర్మెంట్ కూడా చేంజ్ అవుతుంది. సో స్టిచ్చింగ్ మాత్రం సేమే ఉంటుందండి, ఓన్లీ మెజర్మెంట్స్ దగ్గరే డిఫరెన్స్ అనేది ఉంటుంది కదా. మనకి ఆ మెజర్మెంట్స్ అనేవి తెలిస్తే స్టిచ్చింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. సో స్టిచ్చింగ్ కూడా అంత ఈజీ ఏమీ కాదు, కానీ మనకి ఇలా మార్కింగ్ చేసుకోవడం కంటే స్టిచ్చింగ్ అయితే చాలా ఈజీ అండి. సో మనకి ఎక్కడ ఎక్కడ చిన్న చిన్న చేంజెస్ ఉంటాయో ఆ ట్రిక్స్ అన్నీ తెలుసుకుంటే అయితే మనకి కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అయితే చాలా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ ఆల్మోస్ట్ అయితే lining with main cloth cutting అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. సో ఇలా దేని దానికి అయితే వేస్ట్ ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసేసుకొని సపరేట్గా పెట్టేసుకుంటే మనకి కటింగ్ అనేది ఈజీ అయిపోతుంది. అలాగే స్టిచ్చింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఇక్కడ హ్యాండ్స్కి అయితే ఇక్కడ జాయింటింగ్ అనేది లేదు, కానీ ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి అయితే ఇలా కింద జాయింటింగ్ అనేది వచ్చింది. సో ఇలా మనం జాయింట్ చేసే పీస్ కూడా అందులోనే ఫోల్డింగ్ చేసేసుకొని ఈ మనము ఇప్పుడు కట్ చేసుకున్న పీస్లన్నీ ఒకే దగ్గర పెట్టేసుకుంటే మనకి స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఉంటుంది. సో ఎక్కడైనా జాయింటింగ్ ఉంటే మనము కటింగ్ చేసుకునేటప్పుడే ఆ జాయింటింగ్ అందులోనే పెట్టేసి అయితే ఫోల్డింగ్ చేసుకోవాలండి.
సో ఫైనల్లీ అయితే 40 and 44 size blouse cutting అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా నాకు అయితే లైనింగ్ అనేది సరిపోలేదు కాబట్టి షేప్ పట్టీకి వచ్చేసి వేరే క్లాత్ అయితే తీసుకుంటున్నాను. షేప్ పట్టీ కోసం అయితే ఇలా ఒక 4 మనకి బ్లౌజు బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత ఉందో అంత లూజ్ క్లాత్ అయితే తీసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ 4 ఇంచుల లెంత్ ఉన్న క్లాత్ అయితే తీసుకున్నాను. సో ఫైనల్లీ అయితే బ్లౌజు కటింగ్ అయితే అయిపోయింది. నేను షేప్ పట్టీ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసుకుందామని అయితే పక్కకు పెట్టేశానండి. సో దీని యొక్క ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. నా వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నానండి. ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.